విమాన వెంకటేశ్వరుని దర్శిస్తున్న భక్తులు. ఈ విమాన వెంకటేశ్వరుని దర్శనం మూల విరాట్టు దర్శనమంత పుణ్యప్రదమని భక్తుల విశ్వాసం. శ్రీ స్వామివారికి కైంకర్యం కావించబడిన ప్రసాదాన్ని భక్తులకు పంచుతున్నారు. ఈ ప్రసాదాలకై వేల కొలది భక్తులు వేచి ఉండి స్వీకరిస్తారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం పరమ పవిత్రమైంది. వివిధ ప్రసాదములను నిర్ణీతమైన పైకం చెల్లించి నైవేద్యం చేయించుకోవచ్చు. అమ్మకానికి సిద్ధంగా ఉన్న లడ్లు, వడలు, డొల్లు ప్రదక్షిణం. ఆపదముక్కుల స్వామికి కానుకలు సమర్పించే హుండీ. భక్తులు సమర్పించిన అపారమైన కానుకలను కట్టుదిట్టం చేస్తున్న దేవస్థానం ప్రతినిధులు. భక్తులు ఆపదల్లో స్వామివారికి అనేక రకాలైన మొక్కులు మొక్కుతూ ఉంటారు. అందులో తులాభారం ఒకటి. అఖండ దీపం.